బాలీవుడ్ వివాదాస్పద దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు Anurag Kashyap. ఎలాంటి విషయం అయినా ఆయన మాట్లాడితే వివాదం అవ్వాల్సిందే. ఇక ఈయనపై ఎంతో మంది హీరోయిన్లు లైంగిక వేధింపుల ఆరోపణలు కూడా చేశారు. అయినా ఆధారాలు లేకపోవడంతో అవన్నీ వట్టి మాటలే అని కొట్టిపాడేశారు. ప్రస్తుతం ఒక పక్క డైరెక్టర్గా, నటుడిగా బిజీగా ఉన్న అనురాగ్ సోషల్ మీడియాలో ఒక వైరల్ పోస్ట్ ను షేర్ చేశాడు. ఇక నుంచి తాను ఏ పని ఫ్రీగా చేయనని తన రేటును చెప్పుకొచ్చాడు. బాలీవుడ్ ఇండస్ట్రీకి కొత్తగా వచ్చేవారికి అనురాగ్ ఎంతో కాలంగా చాలా సహాయం చేశాడట. ఎవరైనా తెలియని వారు తనతో మాట్లాడాలి అనుకుంటే డబ్బులిచ్చి మాట్లాడవచ్చని తెలుపుతూ తన రేటు ఇది అంటూ కూడా చెప్పుకొచ్చాడు. నేను ఇప్పటి వరకు ఇండస్ట్రీకి ఎంతో మందిని పరిచయం చేశాను. దాని ద్వారా నాకు టైం వేస్ట్ తప్ప ఏమీ లేదు. ఇక అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నన్ను కలిసి మాట్లాడాలి అనుకున్న వారు ఖచ్చితంగా నేను పెట్టిన రేటును గౌరవించి డబ్బులిచ్చి మాట్లాడండి. పది నుంచి పదిహేను నిమిషాలు కలవాలంటే లక్ష రూపాయలు చెల్లించాలి. అరగంట మాట్లాడాలంటే రెండు లక్షలు. అదే గంటసేపు నాతో మాట్లాడడానికి ఐదు లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. అంత డబ్బు ఉండి నాతో మాట్లాడాలంటేనే రండి, లేకపోతే వెళ్ళిపోండి. షార్ట్ కట్ లో ఎదగాలి అనుకున్న వారిని చూసి అలసిపోయాను. ఇక మరో ముఖ్యమైన విషయం, ఆ డబ్బులు మొత్తం ముందే అడ్వాన్స్ గా ఇచ్చేయాలి అని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.